సృష్టించిన దోపిడీ కేసును పోలీసులు తక్కువ సమయంలో ఛేదించినట్లు పెద్దాపురం డీఎస్పీ శ్రీహర్రాజు మీడియాకు తెలిపారు. తుని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పెళ్లి కోసం హిజ్రాగా మారాలని కోరుకున్న అవంతికారెడ్డి అలియాస్ సతీష్ తన ప్రియుడు ప్రశాంత్తో కలిసి దొంగతనానికి పాల్పడి పట్టుబడ్డారు. తూర్పుగోదావరి జిల్లా దేవరాపల్లి మండలం యాదవుల గ్రామానికి చెందిన సతీష్ 3 సంవత్సరాల క్రితం తునికి వచ్చి స్థానిక హిజ్రాలతో కలిసి జీవనం సాగిస్తున్నాడు. ఆడ లక్షణాలు కలిగిన సతీష్ రాత్రి వేళల్లో మహిళా వేషధారణలో రహదారిపై డబ్బులు సంపాదించేవాడు. ఈ క్రమంలో ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రశాంత్తో పరిచయం ఏర్పడి ఇద్దరు తుని 10వ వార్డులో భార్యాభర్తలా నివసించడం ప్రారంభించారు. అవంతికారెడ్డి పూర్తిగా హిజ్రాగా మారేందుకు ఆపరేషన్ చేయించుకోవాలనుకుంది. దానికి అవసరమైన 5 లక్షల రూపాయల కోసం ప్రియుడు ప్రశాంత్తో కలిసి దొంగతనానికి ప్రణాళిక వేశారు. తుని పట్టణంలోని సీతారాంపురం నిమ్మకాయలవారి వీధిలో ఈ నెల 20వ తారీఖున అర్ధరాత్రి బాచేపల్లి సత్యవతి అనే వృద్ధురాలిపై దాడి చేసి ఆమె కళ్లలో కారం కొట్టి గొలుసు, గాజులు దోచుకొని పరారయ్యారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు సిఐ గీతా రామకృష్ణ ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టి సేకరించిన ఆధారాల మేరకు ఈ నెల 24న రైల్వే గెస్ట్ హౌస్ దగ్గర అవంతికారెడ్డి, ప్రశాంతులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 5 గ్రాముల పగడాల గొలుసు, 4.5 తులాల బంగారు గాజులు, 2 సెల్ ఫోన్లు, ఒక స్కూటీ స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న ఆస్తి విలువ 7 లక్షల రూపాయలుగా ఉంది. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన తుని సిఐ గీతారామకృష్ణ, ఎస్ఐలు విజయ్, పాపారావు, సిబ్బంది యాదవ్, నాయుడు, శివయ్యలను ఎస్పీ బిందుమాధవ్, డీఎస్పీ శ్రీహరిరాజు అభినందించారు.
ఈ నెల 20వ తారీఖునండి తెల్లవారుజామున సుమారు 1 గంట ప్రాంతంలో సీతారాంపురం అని చెప్పేసి 10వ వార్డు నిమ్మకాయల వారి వీధి అంటారు. అక్కడ ఒక దోపిడీ జరిగిందండి. ఒక పెద్దవాడ బాలేపల్లి సత్యవతి అని చెప్పేసి ఆ టైంలో బాత్రూమ్ దగ్గర ఆవిడ వస్తే ఒక ఇద్దరు మనుషులు, గుర్తు తెలియని వ్యక్తులు, ఆ నైట్ టైం వాళ్ళు పోలిక పట్టలేదు, వాళ్ళిద్దరూ కూడా ఈవిడ మీద దాడి చేసి ఓ 4 బంగారు గాజులు, అలాగే చిన్న గొలుసు అండి, గొలుసు అంటే ఒక 5 గ్రామ్స్ వర్త్ అన్నమాట. ఈ రెండు కూడా ఆవిడ మీద దాడి చేసి ఎంత కూడా బలవంతంగా లాక్కుని వెళ్ళడం జరిగింది. దోపిడీ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు, వారు ఏంటంటే మాకు ఇలాంటి కేసులు చాలా సీరియస్గా తీసుకోమని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంటారు. దానికి సంబంధించి స్పెషల్ టీంలు ఫామ్ చేయడం జరిగింది. తుని టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, పాపారావు ఎస్ఐ గారు కానీ విజయబాబు ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అయితే వితిన్ 24 అవర్సే మంచి క్లూ సంపాదించారు ఈ కేసులోనే. ఈ 2 రోజులు ఏంటంటే వేరే అదర్ డ్యూటీస్లో బిజీ అవ్వడం వల్ల వీళ్ళు ఏంటంటే నిన్న 24వ తారీఖుని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో ప్రాపర్టీ అయినటువంటి 4 బంగారు గాజులు, అలాగే ఈ 5 గ్రాముల గొలుసు ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా నాన్ లోకల్ అండి. ఎక్యూజ్డ్ ఇద్దరు కూడా ఈస్ట్ గోదావరి జిల్లా దేవరాపల్లి మండలం, అలాగే ఏలూరు సంబంధించిన కొయ్యలగూడెం అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా అక్కడ ఒక రకం చెప్పాలంటే అక్కడ వీధులు అద్దెకుంటూ సహజీవనం చేస్తున్నారు. లోకల్ ఇన్ఫర్మేషన్ అది కరెక్ట్గా పెట్టి కొత్త వాళ్ళు ఎవరున్నారు, ఎవరు యొక్క కదలికలు అనుమానంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా విషయాలు సేకరించడం వల్ల మనం కరెక్ట్ ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఈ రకంగా పట్టుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఒక భద్రతా భావం అనేది వచ్చింది. దీనికి అందరికీ కూడా కారణం ఏంటంటే టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారు, అలాగే రూరల్ సిఐ గారు కూడా లోకల్గా అందుబాటులో ఉంటే ఎప్పటికప్పుడు ఆయన యొక్క అనుభవంతో సలహాలు ఇవ్వడం, గైడ్ చేయడంతో ఈ కేసును మేము ఛేదించగలిగాం.
5 lakhs.
అంటే
ఇది 5 lakhs. మన బైకును సెల్ ఫోన్.
ప్రజెంట్ మార్కెట్ వాల్యూ మీ అందరికీ తెలిసిందే, దాదాపు తులం 1,00,000 రూపాయలు చొప్పున ఉంది కాబట్టి సుమారు ఇది 5 తులాలు ఉంది కాబట్టి మార్కెట్ వాల్యూ అయితే సుమారు ఒక 5 లక్షల దాకా.
సార్, అంటే హిజ్రాలో ఈ కేసులు ఇన్వాల్వ్ అవి ఉండడం కూడా ఒక రకంగా ఆందోళన. మరి వాళ్ళు జనావాసంలోనే ఎక్కువ ఉంటున్నారు సార్. అంటే వాళ్ళని బయటకు పంపించడానికి హ్యూమన్ రైట్స్ వైలేషన్ ఏదో అంటున్నారు. మరి కొద్దిగా వాళ్ళ వల్ల పబ్లిక్ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి, వాళ్ళని ఏ విధంగా పంపించారు?
అంటే ఇద్దరిలో ఏంటంటే ఇద్దరు కూడా జెంట్సే, కాకపోతే ఒక ఆవిడకి ఏంటంటే ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండి లేకపోతే మరో కారణం ఉండి కొద్దిగా ఆడ లక్షణాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. మీరు అన్నట్టుగా మన పరిశీలన ఏంటంటే ఆమె ఈ మధ్యన హిజ్రాలతో కూడా పరిచయం ఏర్పరచుకుని తిరుగుతున్నట్టుగా కూడా విషయం అర్థమైంది. మీరు చెప్పిన ఆస్పెక్ట్లో కూడా మన తుని కానీ పాయకరావుపేట ఏరియాలో వీళ్ళంతా కూడా ఉండడం జరుగుతుంది. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటాం.